Breaking news. Tollywood సినీ నటి కల్పిక మరోసారి వివాదం సృష్టించింది. ఈసారి హైదరాబాద్ సమీపంలోని మొయినాబాద్ కనకమామిడి ప్రాంతంలో ఉన్న బ్రౌన్ టౌన్ రిసార్ట్లో ఆమె చేసిన హంగామా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో క్యాబ్లో ఒంటరిగా రిసార్ట్కు వచ్చిన కల్పిక రిసెప్షన్లో అడుగు పెట్టగానే మేనేజర్ కృష్ణపై దురుసుగా ప్రవర్తించింది. ఆమె ప్రవర్తన రిసార్ట్ సిబ్బందిని పూర్తిగా అయోమయంలోకి నెట్టింది. ఒక్కసారిగా మెనూ కార్డును విసిరేయడం, రూమ్ కీస్ను మేనేజర్ ముఖంపై విసరడంతో సిబ్బంది ఆశ్చర్యంగా, అసహ్యంగా చూశారు. అంతేకాకుండా సిగరెట్లు కావాలంటూ పనిచేస్తున్న సిబ్బందిపై కూడా దుర్భాషలాడినట్టు తెలిసింది. మొత్తం నలభై నిమిషాల పాటు రిసార్ట్ ప్రాంగణంలో నానా హంగామా సృష్టించింది కల్పిక. అయితే దీని కారణంగా ఇతర కస్టమర్స్ కూడా అసౌకర్యానికి గురయ్యారని సిబ్బంది చెబుతూ ఉన్నారు. ఆమె ప్రవర్తన చూస్తుంటే ఏదైనా మానసిక ఒత్తిడి లేదా ఇతర సమస్యలు ఉన్నాయేమో అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాణా అయితే అందిస్తారు. ఎస్ రాణా, అసలు ఎందుకు కల్పిక ఇలా ప్రవర్తిస్తుంది? లాస్ట్ టైం అయితే మనం చూసుకుంటే ప్రిజం పబ్ లో ఇలాంటి హంగామానే చేసింది, మళ్ళీ ఇప్పుడు బ్రౌన్ టౌన్ రిసార్ట్ లో కూడా అలాంటి హంగామానే సృష్టించింది. అసలు ఏంటి ఈ నేపథ్యం, ఏంటి, ఎందుకు గొడవ చేసింది అక్కడ?
చిన్న చిన్న ఇష్యూస్ కంటే కూడా పెద్ద వివాదంగా కూడా మారుతుంది. ముఖ్యంగా కల్పిక ఈ మధ్య కాలంలో ఆమె బిహేవియర్ లో చాలా వరకు కూడా తేడా కనపడుతుందని కూడా తన సన్నిహితులు చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా కోపంగా మాట్లాడుతుంది, దురుసుగా ప్రవర్తిస్తుంది ఇతరులతో అనేది కూడా వారు చెప్తున్నారు. అసలు సంబంధం లేని సమయంలో ముఖ్యంగా మూడు గంటల రాత్రిలో రిసార్ట్కి వెళ్ళడము, అక్కడ సిగరెట్ అడగడము, వారిని తిట్టడము, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా బెదిరించడం, ఇవన్నీ కూడా చేశారు. అయితే ఆమె మన తర్వాత ఇంకో వీడియో కూడా రిలీజ్ చేసింది. అసలు నా మీద కేసులు ఎక్కువైపోయాయి, పోలీసులు కూడా నన్ను వెతుకుతున్నారు అన్న ఉద్దేశంతో నేను రిసార్ట్లో వీటిలో తలదాచుకుంటున్నాను. నేను అక్కడికి వెళ్తే అక్కడే నాతో ఈ రిసార్ట్ సంబంధించిన ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళిద్దరు నాతో దురుసుగా ప్రవర్తించారు, అందుకే నేను బూతులు తిట్టానంటూ కూడా తను చెప్తున్నప్పటికీ కానీ ఈ బ్రౌన్ టౌన్ రిసార్ట్ సంబంధించిన విషయంలో దాదాపు నలభై నిమిషాల పాటు కూడా అక్కడ ఉంది ఆమె. ఆ నలభై నిమిషాల పాటు కూడా ఆమె ఏమేం చేసింది అన్న దాంతో కూడా పూర్తిగా వాళ్ళు సీసీ ఫుటేజ్ ను కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. దాంతో పాటు ఈ రిసార్ట్ కి క్యాబ్ ఫెసిలిటీ లేదు, వైఫై ఫెసిలిటీ లేదు, సిగరెట్ తీసుకురామంటే తీసుకురాలేదు అనేది కూడా ఆమె కారణాలు చెప్తుంది. అయితే ఎన్నిసార్లు నేను చెప్పినా ఫోన్ చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు, అందుకే కోపం వచ్చింది, అందుకే తిట్టాల్సి వస్తుంది అన్నది కూడా ఆమె చెప్తుంది. మొదటి నుంచి కూడా వాళ్ళు నా పైన దురుసుగానే ప్రవర్తించారంటూ కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఏదైనా ఇంత ఏదున్నా కూడా కానీ కీజ్ మొహం మీద వేయడం కానీ ఇవన్నీ చేయడం అది పెద్ద నేరంగానే చూడాలి. ఎందుకంటే మెనూ కార్డు విసిరేయడం కానీ, ఎట్లా పడితే అట్లా తిట్టడం కానీ, తర్వాత వచ్చి అక్కడ ఉన్నటువంటి మేనేజర్ ని చెప్పలేనటువంటి భాషలో ఆమె తిట్టడము, నీకు అవి లేవా ఇవి లేవా అనేసి అనడము. సో అంతా కూడా వాళ్ళు రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన తర్వాత అంతా కూడా మీడియాకి రిలీజ్ చేసిన నేపథ్యం కాబట్టి ఇప్పుడు ఇదే విషయం పైన కల్పిక పైన కేసు నమోదైనట్టుగా మనకు సమాచారం అవుతుంది. మొయినాబాద్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఆల్రెడీ ఆ ప్రెజెంట్ పబ్కు సంబంధించిన అంశంలోనే కేక్ ఇవ్వలేదంటూ కూడా గొడవ చేసి నానా రద్దు చేసింది కాబట్టి అప్పట్లో వార్తల్లో దాదాపు మూడు రోజుల పాటు కూడా నలిగింది. ఇప్పుడు ఈ తాజాగా ఈ కేసు సంబంధించిన విషయంలోనూ కూడా మరొకసారి ఆమె వార్తల్లోకి వచ్చింది. సో నటికి కల్పికకి ఏమైంది, అవకాశాలు లేక ఇట్లా చేస్తుందా లేకపోతే పబ్లిక్ కి స్టంటా అనేది కూడా ఆలోచిస్తున్నారు.
ఓకే రానా, ఒకసారి ఆ స్పాట్ కూడా మనం చూద్దాం. అసలు తను ఏం మాట్లాడిందని మనం స్క్రీన్ మీద చూద్దాం ఒకసారి.
Huh?
Full name, address.
Why, ma'am? I said Krishna.
Full name. No, I can see that.
Yeah.
Please take your K W from here. So this is, what's this uh, stupid place name? What's your name?
My name is Krishna. Ah.
Full name.
Huh?
Full name, address.
Why, ma'am? I said Krishna.
Full name. No, I can see that.
Yeah.
Please take your K W from here. So this is, what's this uh, stupid place name?
Yes Rana, తను మాట్లాడిన బయట కూడా మనం విన్నాం. అసలు ఆ స్పాట్ కూడా మనం చూసాం. తను ఎంతో అసహనంగా మాట్లాడినట్టుగా కూడా తెలుస్తోంది. తను తరచుగా ఇలాంటి వివాదంలో ఇరుక్కుంటుంది. అసలు దీని మీద అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు ఫర్దర్గా?
అంటే ఇప్పుడు వీళ్ళు రిసార్ట్ కి సంబంధించిన వాళ్ళు ఫిర్యాదు చేశారు కాబట్టి మేనేజర్ వీళ్ళందరూ కూడా, ఎందుకంటే ఆమె చేసినటువంటి న్యూసెన్స్ సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు.
యా
ఏ సమయంలో వచ్చింది, ఎట్లా ఆమె బిహేవియర్ ఉంది, ఎట్లా తిట్టింది ఏంది అనేది కూడా. ఎందుకంటే మేము సమాధానం చెప్తున్నా కూడా ఆమె వినిపించుకోకుండా మా మీదే ఆమె ఉల్టాగా తిట్టింది అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో చూడాలి, కేసు నమోదైంది కాబట్టి ఆమెని అరెస్ట్ చేస్తారా లేకపోతే ఆమె బెయిల్ పొందుతారా కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
అయితే రానా, తను స్పందించిన అంటే కల్పిక స్పందించిన ఒక వీడియో కూడా ఉంది, ఒకసారి అది కూడా చూద్దాం మనం.
మీరు వెళ్ళి తీసుకొస్తారా? I'm here for a night, so I need smokes, it's very cold అని చెప్పి చెప్పా. తీసుకొస్తారా అంటే లేదు మా దగ్గర అలాంటి సర్వీస్ లేదన్నారు. నేను అన్న ప్రీవియస్ రిసార్ట్లో చెప్పిన వెంటనే తను వెళ్ళిపోయి తీసుకొని రావడం కూడా జరిగింది. సో why not అని చెప్పా. పోనీ నాకు సిగ్నల్స్ లేవు, మీరు క్యాబ్ బుక్ చేస్తారంటే నేనే వెళ్తా అన్నా, without even going inside the room. అయితే మేము క్యాబ్ బుక్ చేయం, మీరే చేసుకోండి. అరే సిగ్నల్స్ లేవు, మీ వైఫై పనిచేయట్లేదు, నేను ఎట్లా పోవాలి? అండ్ త్రీ కిలోమీటర్స్ వరకు షాప్స్ లేవు. సో మనోడు మాట విన్నట్లే. నేను again I had to run back to the reception. I was asking the same thing to the whose video I just posted. I told the same thing and I told a little louder. क्यों चिल्ला रहे मेरे पे, तुमको दूसरा काम धंधा नहीं है क्या, బిహేవ్ करना नहीं आता क्या, ఏ वो అని చెప్పి స్టార్ట్ చేశాడు. నిన్న మీరు తెలుగు మాట్లాడుతున్నారు కదా, నేను క్లియర్గా చెప్తున్నా, నాకు సిగరెట్స్ కావాలి, నా ఇంకో పర్సన్ వల్ల I had to miss it out in the cab. So if you can help me get a cab or if you guys can go and get it అంటే no, he's not listening. Then I shouted at, मैं बोली ये क्या सर्विस दे रहे हो तुम, पैसे के पीछे पड़े मेरे को, तुम इतना भी सर्विस नहीं दे सकते. No alcohol served in the resort. Crazy, one more crazy thing. And I was like, at least listen to me అంటే no, he's not listening. Then I said, you are not doing your job right. I said, I'm gonna take a video. हाँ हाँ take, I don't care. I said okay करके I call, ఒక జూమ్ కాల్ మాట్లాడి మీ అందరికీ ఇది పోస్ట్ చేసేసి I'm here to give the whole update about the whole scenario. So Brown Town Resort guys, resort బాగుంది. So yeah, I'm home safe now. I'm here to rule the world. I'm heading out for shopping and then F one for the night. What's your name?
My name is Krishna. Ah, what?
Full name?
Huh?
Full name, address.
My, I said Krishna.
Full name? No, I can see that.
Yeah.
Please take your K W from here. So this is, what's this uh, stupid place name?
Yes Rana, మనం ఇందాక చూసాం కదా, కల్పిక కూడా ఒక వివరణ ఇవ్వడం మనం చూసాం. సో తను అక్కడ రిసార్ట్ సిబ్బంది తనని అనవసరంగా టార్గెట్ చేస్తున్నారని, తను హంగామా చేయలేదని చెప్పి కూడా తను ఒక వివరణ ఇచ్చింది. అసలు దాని గురించి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే నేను పదే పదే అడిగాను. పదే పదే అడిగినప్పుడు యాజ్ యూజువల్ గా ఎక్కడికి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా హోటల్కి వెళ్ళినా, రిసార్ట్కి వెళ్ళినా కస్టమర్స్ వచ్చినప్పుడు ఆబ్వియస్ గానే రెస్పాండ్ అనేది ఉంటది వాళ్ళ నుంచి, యాజమాన్యం నుంచి. కాకపోతే నేను ఎన్నిసార్లు మాట్లాడినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. అందుకే నేను రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి గొడవ చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళకి చెప్పినాను. అప్పుడు వాళ్ళు దురుసుగా సమాధానం ఇవ్వడంతో నేను బూతులు తిట్టాను అనేది కూడా ఆమె చెప్తున్నటువంటి వర్షను. సో చూడాలి, గతంలో కూడా ప్రిజం పబ్ లో కూడా అదే ఇలాంటి రీజన్సే కూడా ఆమె చెప్పింది. అక్కడ కూడా నాతో దురుసుగా ప్రవర్తించారని చెప్పారు. సో అప్పుడు కేసు కూడా నమోదైంది కాబట్టి ఆ ఇప్పుడు ఈమె చెప్పేటువంటి వర్షన్ని పోలీసులు పరిగణలోకి తీసుకుంటారా, లేకపోతే తను కూడా ఈ హోటల్ యాజమాన్యం పైన కేసు పెట్టాలనేది కూడా ఆమె భావిస్తుంది కాబట్టి ఆమె కూడా రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలని కూడా చూస్తుంది. సో చూడాలి ఎంతవరకు ఈ వివాదం అనేది వెళ్తుందో ఏందనేది. ఎందుకంటే ఇప్పుడు ఇరు పక్షాలకు సంబంధించినటువంటి ఆ వాదనలు ఒక్కొక్కసారి చెప్తున్నారు, వాళ్ళు ఒక్కొక్క వర్షన్స్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు వీడియోలు రిలీజ్ చేశారు, కల్పిక కూడా వీడియో రిలీజ్ చేస్తుంది. కాకపోతే ఎక్కువగా కల్పిక వాళ్ళని తిడుతున్నటువంటి వీడియోలే బాగా వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈమె టీ షర్ట్ విజువల్స్ లో వీడియోలో కూడా వాళ్ళ ఎవరైతే మేనేజర్ తిడుతున్నటువంటి ఆడియోస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో చూడాలి ఆమె పైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, లేకపోతే ఏంటనేది కూడా.
Right Rana, thank you. So Tollywood cine నటి కల్పిక మరోసారి వివాదం సృష్టించింది. మనం ఒక వీడియో కూడా చూసాం. అయితే ఈసారి హైదరాబాద్ సమీపంలోని మొయినాబాద్ కనకమామిడి ప్రాంతంలో ఉన్న బ్రౌన్ టౌన్ రిసార్ట్లో ఆమె చేసిన హంగామా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో క్యాబ్లో ఒంటరిగా రిసార్ట్కు వచ్చిన కల్పిక రిసెప్షన్లో అడుగు పెట్టగానే మేనేజర్ కృష్ణపై దురుసుగా ప్రవర్తించింది. ఆమె ప్రవర్తన రిసార్ట్ సిబ్బందిని పూర్తిగా అయోమయంలో పట్టేసింది. అయితే ఒక్కసారిగా మెనూ కార్డును విసిరేయడం, అలాగే రూమ్ కేసును మేనేజర్ మొహంపై విసిరేయడంతో సిబ్బంది ఆశ్చర్యంగా అసహ్యంగా చూశారు ఒక్కసారిగా. అంతేకాకుండా సిగరెట్లు కావాలంటూ కూడా పనిచేస్తున్న సిబ్బందిపై కూడా ఆవిడ దుర్భాషలాడినట్టు తెలుస్తోంది. మొత్తం నలభై నిమిషాల పాటు రిసార్ట్ ప్రాంగణంలో నానా హంగామా చేసింది కల్పిక. దీని కారణంగా ఇతర కస్టమర్స్ కూడా అసౌకర్యానికి గురైనట్టు కూడా సిబ్బంది చెబుతూ ఉన్నారు. ఆమె ప్రవర్తన చూస్తుంటే ఏదైనా మానసిక ఒత్తిడి లేదా ఇతర సమస్యలు ఉన్నాయేమో అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఒకసారి మనం ఆ విజువల్ కూడా మనం చూద్దాం.
Huh?
Full name, address.
I said Krishna.
Full name. What's your name?
My name is Krishna. Ah.
Full name.
Huh?
Full name, address.
I said Krishna.
Full name. No, I can see that. Please take your kit away from here. So this is, what's this uh, stupid place name? What's your name?
My name is Krishna. Ah.
Full name.
Huh?
Full name, address.
I said Krishna.
Full name. No, I can see that.
Yeah.